కందుకూరి వీరేశలింగం గారి వంటి వ్యక్తి మన rajahmundry నగరంలో జన్మించడం అనేది rajahmundry ప్రజల యొక్క పూర్వజన్మ సుకృతంగా మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే ఒకప్పుడు ఎవరైనా భర్త చనిపోతే వితంతువుల్ని ఎక్కడో మూలన కూర్చోబెట్టి తెల్లచీర కట్టి బొట్టు తీసేసి పువ్వులు తీసేసి అసలు బయటికి రాకూడదు, వీళ్ళు ఎదురొస్తేనే అపశకునం అని భావించే రోజుల్లో సమాజాన్ని ఎదిరించి సమాజం కోసం మరి వితంతువులకి వివాహం చేసినటువంటి గొప్ప వ్యక్తి. మన భారతదేశంలో ఇటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఎందుకంటే ఇప్పుడంటే సొసైటీ బాగా డెవలప్ అయిపోయి భర్త చనిపోతే భార్య పెళ్లి చేసుకుంటున్నారు, భార్య చనిపోతే భర్త పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఆ రోజుల్లో దుర్భరమైన జీవితం అనిపించేవారు. ఒక తెల్ల చీర కట్టేసి మూలన కూర్చోబెట్టి పువ్వులు లేకుండా బొట్టు లేకుండా ఎదురొస్తే ముఖం చూస్తే అపశకునంగా భావించి చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉండేది. దాన్ని ఎదిరించి సొసైటీ ఇతన్ని కాదన్నా సొసైటీ అందరూ కూడా ఇతన్ని మీరు చేస్తున్నది తప్పన్నా కూడా ధైర్యంగా మరి వితంతు వివాహాలను ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఈవేళ మనం చూస్తున్నాం, ఎవడన్నా ఎమ్మెల్యే అయ్యాడంటే ఓ తరానికి సరిపడి సంపాదిస్తున్నాడు, మినిస్టర్ అయ్యాడంటే ఐదారు తరాలకు సంపాదిస్తున్నాడు. ఈవేళ ఇన్ని ఆస్తులు, మరి ఈవేళ ఎస్కేవిటి కాలేజీ కానివ్వండి, రాజలక్ష్మి కాలేజీ కానివ్వండి, ఎస్కేవిటి అక్కడ స్కూల్ కానివ్వండి, అలాగే వీటి జూనియర్ కాలేజీ, వీటి హై స్కూల్, ఇలా అనేక విద్యా సంస్థలు స్థాపించి మహిళలకి మరి విద్య అనేది చాలా ఇంపార్టెంట్, వాళ్ళు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా సంస్థలు స్థాపించినటువంటి గొప్ప మహానుభావుడు. ఇవన్నీ కూడా సంస్థకి రాశాడు ఆయన. వీళ్ళమ్మ నేను చదివా, చాలా పకడ్బందీగా రాశాడు. లేది పాటికి ఇవన్నీ కూడా ఎప్పుడో అన్యాక్రాంతం అయిపోను. అయినప్పటికీ కూడా ఆ మూల ఒక ఇద్దరు వ్యక్తులు అన్యాక్రాంతం చేశారు అప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యే యొక్క ప్రోద్బలాలతోటి. ఏదైనా ఆయన రాసిన వీలునామా చాలా పకడ్బందీగా ఉండటం వల్ల ఈవేళ ఈ సంస్థలన్నీ కూడా ఇంత అభివృద్ధి చెందినాయి. మరి ఇటువంటి వ్యక్తిని మరి rajahmundry ప్రజలందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ఆయన బాటలో నడిచి మరి అందరూ కూడా విద్యాభివృద్ధికి పాటుపడాలి. అలాగే పేద మధ్యతరగతి కుటుంబీకులకి బాగా చదువుకోవడానికి అవకాశాలు కల్పించాలి. ఆయన ఆ రకంగా కృషి చేశాడు కాబట్టి ఆయన బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.